హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు I ten I ten రెండు వేల పదకొండు మోడల్. ఇది వచ్చేసి రెండు వేల పదకొండు మోడలు. ఇది మీకు క్రిస్మస్ బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినామండి. వెహికల్ వచ్చేసి తక్కువ ధరలో క్రిస్మస్ సంక్రాంతి రెండింటికి కలిపి బంపర్ ఆఫర్ తీసుకొచ్చినామండి. ఈ వెహికల్ వచ్చేసి I ten ఎర్ర I ten ఎర్ర వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడలు. ఇది వచ్చేసి మీకు ఆ, చూసుకోవచ్చు, రెండు వేల పదకొండు మోడలు. ముందు పవర్ విండోస్ వస్తాయి, చూసుకోవచ్చు. ముందు పవర్ విండోస్ వస్తాయి, వెనకాల మాత్రం పవర్ విండోస్ రావండి. వెహికల్ వచ్చేసి మీకు ఇది బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినాం. మీరు తెలంగాణలో ఎక్కడ తిరిగినా కూడా ఇంత తక్కువ రేట్లో మాత్రం, చాలా తక్కువ రేట్లో మాత్రం నీ బండి మాత్రం చాలా నీట్గా ఉన్నదండి. అక్కడక్కడ చిన్న చిన్న గీతలు తప్ప వేరే ఏం లేదు. చిన్న చిన్న గీతలు ఉన్నాయండి. అది కావాలంటే చేసుకోవాలి. తక్కువ బడ్జెట్లో చాలామంది మనకు తక్కువ బడ్జెట్ తక్కువ బడ్జెట్ అని చెప్పని చాలామంది అడిగారు కాబట్టి ఈ వెహికల్ అన్నది తీసుకొచ్చినామండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడలు, I ten ఎర్ర వెహికల్ వచ్చేసి. దీనికి మాత్రం లోన్ కాదు, మీకు ఓన్లీ తెలంగాణ వాళ్ళకి నడుస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం నడవదండి. వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, అవసరం అనుకుంటే వెహికల్ చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే తీసుకోరి. ఈ బంపర్ ఆఫర్ మాత్రం మిస్ అవ్వకండి, ఈ బంపర్ ఆఫర్ మాత్రం మిస్ అవ్వకండి. రెండు వేల పదిహేను మోడల్ క్రిస్మస్ సంక్రాంతి బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినాము. ఈ వెహికల్ వచ్చేసి మీకు రెండు వేల పదకొండు మోడలు I ten ఎర్ర వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి దీని రీడింగు వచ్చేసి ఎంత తిరిగినా, ఆ, దీని రీడింగ్ వచ్చేసి కేవలం ఎనభై మూడు వేల కిలోమీటర్ తిరిగిందండి. మీరు కావాలంటే వచ్చి మీరు చెక్ చేసుకోరి, టెస్ట్ డ్రైవ్ చూసుకోరి, అవసరం అనుకుంటే పది ఇరవై కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ చూసుకోరి, మీకు నచ్చితేనే తీసుకోరి. చాలామంది తక్కువ బడ్జెట్లో అడిగారు కాబట్టి ఈ తక్కువ బడ్జెట్లో ఈ వెహికల్ అన్నది తీసుకొచ్చినామండి. ఇంకేమన్నా మీకు డౌట్ ఉంటే మీకు నంబర్లు కూడా ఇస్తానండి, వాటి కాల్ చేస్తూ ఇది మాత్రం మిస్ అవ్వకండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి దీని రేటు మర్చిపోయినా, దీని రేట్ వచ్చేసి కేవలం ఒక లక్ష ముప్పై వేలు. కేవలం క్రిస్మస్ ఓ సంక్రాంతి బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినామండి. కేవలం ఒక లక్ష ముప్పై వేల రూపాయలు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకొని మీకు నచ్చిన తీసుకొని. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీరు ఎవరిని కూడా అడగాల్సిన డైరెక్ట్ మా ఆఫీస్కి రావచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటి కాల్ చేయండి. Okay friends, right.